Game changer pre release event కు రాజమండ్రిలో వేదిక సిద్ధమైంది. వేమగిరి పరిసరాల్లో మెగాభిమానుల సందడి మొదలైంది. సాయంత్రం ఆరు గంటలకు ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్రారంభం కానుంది. గత నాలుగు రోజులుగా సభ ఏర్పాట్లను మెగాభిమానులు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. Megastar Chiranjeevi, A P deputy C M Pawan Kalyan సహా మెగా కుటుంబ సభ్యులు అందరూ ఈవెంట్కు హాజరు కానున్నారు. నిర్మాత దిల్ రాజు, సంగీత దర్శకుడు తమన్, హీరోయిన్ కియారా అద్వానీ, నటీనటులు, పలువురు సినీ ప్రముఖులు కూడా రానున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్కు సుమారు లక్ష మంది అభిమానులు హాజరవుతారని అంచనాతో ఐదు వందల మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేశారు. గేమ్ changer మూవీ ఈ నెల పదిన రిలీజ్ కానుంది.
రూట్లో ఎవరైనా రోడ్డు మీదకి వచ్చి వెహికల్స్ బ్లాక్ చేసి ఇప్పుడు మనందరికీ game changer ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ అని ఎస్పీ సార్ చెప్పారు. సో ఇది జోన్ అండ్ ఈవెంట్ ప్లేస్ అండి. సో సెక్టార్ సిక్స్ వచ్చి sterile, sector five sterile zone పెట్టారు జోన్ అనమాట. మనం.